ఏంది ఆ పొలం పారతలేదు, ఏం చేస్తారు ఏంది? నువ్వు నమ్ముకుంటే అది ఆ పొలం అన్నా పెడతలేవు. ఆ సిరికాతగా వాడిన వల్ల అడిగి అన్నా పెడితే అయిపోవు కదా.
అడిగి పెట్టరాదు మరి, చేసిన వ్యవసాయం మొత్తం పాడైపోతుంది.
అరే నువ్వు చెప్తే తప్ప.
నేనేం చెప్పాలి?
మరి ఏం చేస్తాను?
నువ్వు వెళ్ళవు మరి.
అరే నువ్వేం చేస్తావు మరి? అక్కడ పెడితే తప్ప.
నువ్వు అడిగి పెట్టరాదు,
ఇక నేనే పోవాలా, నేనే చేయాలి అక్కడ?
పెట్టు నువ్వు అడిగి.
సంజయ్ అంత మంచిదేనా?
అన్నా నమస్తే. అంత మంచిగా.
కనబడతలేదు, 2-3 రోజులు అవుతుంది కనబడతలేవు.
ఈ అయ్యో పొలం ఆ పొలం అది ఇటు అంతా గాయ అవుతుంది.
ఇక నేనే వచ్చిన నీ దగ్గరికి ఇక. ఆ, అంత మంచిదే కదా ఇక.
అంత మంచిగానే.
ఆ,
ఇక ఏ పాతలేదు ఏ పొలము.
అయ్యో అయ్యో.
బాధ కాదు. ఇక పోరగాళ్ళు ఎటు పోయారో, ఇక బడికి పోతారా ఎటు పోతారా ఏందో తెలియదే.
ఆ. ఇంకా రాలేదా పిల్లలు? రాలేదా ఇంకా?
ఇంకా రాలే.
అయ్యో, టైం అయింది కదా.
ఇక అత్తరే కావచ్చు, టైం అయింది కానీ మరి ఏడు మరి పోరగాళ్ళు లేరి.
ఎక్కడ ఆడుకుంటారు?
కొడుకు వచ్చిందే.
వచ్చిండా?
బాబు.
డాడీ, స్కూల్కి పోయి వచ్చిన.
అదే ఊర్లా ముందు కొడుకు డాడేందిరా?
నాన్న.
డాడేంది? నానంటే తప్ప, నానంటే తప్ప, డాడేందిరా?
నువ్వు మమ్మీ బ్యాగ్ తీసుకో.
అరే మళ్ళా మమ్మీ, మళ్ళా మమ్మీ ఏందిరా?
మమ్మీ ఏంద్రా? అమ్మ అనగా?
మమ్మీ ఏంది?
మమ్మీ ఏంద్రా అన్న? మమ్మీ అమ్మ అనక?
కొన్ని వాటర్ మమ్మీ.
వాడరా తెత్తా.
ఏ వాటర్ మమ్మీ ఏంది డాడీ ఏందిరా? నాకు అర్థం కాదు. ఓ వాటర్ తీపో. వాటర్ ఏందిరా? పెట్టపోయినా బిడ్డ. సంచి అక్కడ, సంచి అక్కడ పెట్టు.
బ్యాగు కాదు డాడీ, ఇది బ్యాగు.
బ్యాగ్ సంచిరా?
బ్యాగు.
ఏ సంచి అటు పెట్ట.
Bag daddy.
అరే మళ్ళీ సంచి అటు పెట్టరా అంటే
బ్యాగు నా ఫ్రెండ్.
ఫ్రెండా? ఫ్రెండ్ అంటే ఏంది?
దోస్తు. ఫ్రెండు ఫ్రెండు.
ఫ్రెండా?
అయ్యా, మొత్తం అంతా ఇంగ్లీష్ ఆడకపోతుంది. చిన్న పిల్లలు ఇంగ్లీష్ మీడియంలో పడగొట్టేందో కానీ అదే మరి మీరు వింటారా ఏమైనా?
నీ మాకు అర్థం అయిపోయిన ఏం పాడవుతలేదా?
ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియంలో పడగొట్టబడుతుంది. బ్యాగ్ అనబట్టే, ఫ్రెండ్ అనబట్టే, ఆ వాటర్ అనబట్టే, ఇవన్నీ అనబట్టి.
నేను సంచారం పడుతుంది, నేను సంచారం పడుతుంది.
అయితే తెలుగు అనేది, తెలుగు ఏమైనా మాట్లాడతారా ఎవరన్నా?
ఎవరు మాట్లాడ నాకే అర్థమవుతలేదు, నేనేం మాట్లాడాలి అగ్గిదా లేదు.
అదే ఒక విషయం నేను ఇప్పుడు శ్రీకృష్ణ దేవరాయలు తెలుగు గురించి ఎంతో ఇది చేసిండు. దేశ భాషలందు తెలుగు లెస్స అని చెప్పిండు. ఎన్టీ రామారావు కూడా తెలుగు గురించి ప్రయత్నం చేసిండు. ఇక శ్రీకృష్ణ దేవరాయల దగ్గర 8 మంది కవులుండ్రి, అష్టదిగ్గజములని. వాళ్ళు కూడా తెలుగుల్ని అన్ని రాసిర్రు. ఆ ఈ నన్నయ్య తిక్కన ఈరప్రగడ అని ఉండ్రి. వాళ్ళు కూడా తెలుగుల్నే ఇది చేసిర్రు. వాళ్ళు ఎంతో సేవ చేసిర్రు. ఇక మన డాక్టర్ సీనారెడ్డి గాని, లేకుంటే శ్రీశ్రీ గాని, ఆచార్య ఆత్రేయ గాని, ఆరుద్ర గాని మంచి మంచి సినిమా పాటలు తెలుగులో రాసిర్రు. నువ్వు వింటలేవా?
రాసిరే ఏంట వెనక పాటలు
వెనకటి పాటలు వింటలేవా? ఎంత మంచిగా ఉంటానే. అవునమ్మా, ఎంత మంచిగా ఉంటానే పాటలు తెలుగులో.
ఏకదమ్మున్నాయి, ఏకదమ్మున్నాయి.
ఆ ఇన్నా కొద్దీ వినబుద్ధి
మంచిగా ఉంటాను.
అదే మళ్ళీ వీళ్ళు
అవుతుంది. ఇక ఈ వీళ్ళు ఏందో కానీ మొత్తం అంతా ఏమైనా ఇంగ్లీష్ ఇంగ్లీష్ చేయబట్టి తెలుగు సంకనాగిపోతాంది.
ఎక్కడి పాపం, అబ్బా, ఏమి ఉంటావా లేకపోతే ఏదో
ఇగో తెలుగు భాష మీద ఒకటి పాట ఉన్నది ఒకటి. దేశ భాషలందు లెస్స తెలుగు భాష, తీయనైన కమ్మనైన తేనె లాంటి భాష, దేశ భాషలందు లెస్స తెలుగు భాష.
మంచి
అమ్మ అనే పిలుపులో తీయదనం ఎంతో, నానా అని అంటేనే కమ్మదనం ఎంతో, అంత చక్కనైన భాష అవనిలో తెలుగేనని తెగించి చెప్పుదాం మనం తెలుగు నాట పుట్టి, దేశ భాషలందు లెస్స తెలుగు భాష.
బిడ్డ నేర్చుకోరి నేర్చుకోరు నేర్చుకోరి అట్లా. మీరు బ్యాగ్ అంటే మీరు సంచారం పడుతుంది. ఇది ఇది దేశభక్తి ఇది ఏకదమ్.
ఈ తెలుగు ఎంత మంచిగా ఉంటది, నాయన అని పిలిస్తే మంచిగా ఉంటది, అమ్మ అంటే ఎంత మంచిగా ఉంటది, బువ్వ అంటే ఎంత మంచిగా ఉంటది, ఇవన్నీ ఎంత మంచిగా ఉంటాయి.
డాడీ అట, డాడీ ఏంది, డాడీ అంటే
ఏమైనా ఇంగ్లీష్ ఇంగ్లీష్ అనుకుంటా ఇంగ్లీష్లో వస్తారు, అందరు ఇంగ్లీషే మాట్లాడతారు.
ఏం చెప్తారు?
గట్లా తయారైంది.
మాకు అర్థమై పాడైతలేదా? మరి ఏం చేయాలి?
ఆ ఆ
మాకు అర్థమై పాడైతలేదు.
ఆ
లేడీస్ ఫింగర్, లేడీస్ ఫింగర్, కూరగాయలు బెండకాయలు,
లేకపోతే
కూరగాయలు బెండకాయలు,
ఏ కూరగాయలు
ఏంటి అవి, ఏంటి అవి?
బెండకాయలు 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 వంకాయ
కూరగాయలా?
ఇంతమంది ఏందో అంటే కాదేందో
బెండకాయలు టమాటా.
ఏమంటే
ladies finger, ladies ఫింగర్,
ladies fingers, ladies fingers అంటే కదా ఇట్లాను. లేడీస్ ఫింగర్స్ అంటే ఏంటి? గివేనా, బెండకాయలేనా?
ఇవే బెండకాయలు.
ఓ నాయనో, ఎందుకు గట్ల ఎందుకు అంటున్నావు మరి?
మరి ఎట్లా అనాలి? ఎట్లా అంటారు? బెండకాయలు,
ఇంతకుముందు ఏమో అంటే కదా లేడీస్
టమాటా,
ఇంతకుముందు ఏమంటే కాదు.
ఫింగర్స్, లేడీస్ ఫింగర్స్ అంటే కదా,
లేడీస్ ఫింగర్స్, లేడీస్ ఫింగర్స్
అదే అంటే దాని అర్థం కాదు కాదు.
లేడీస్ ఫింగర్స్ ఏనా? అంటే ఇక అందరూ ఇంగ్లీష్లో మాట్లాడతారని నువ్వు కూడా లేడీస్ ఫింగర్స్ అని కూడా అమ్ముతానవా?
అమ్ముతాను.
ఓ నాయనో, ఈ
అట్లా అట్లా అంటే తీసుకుంటారా?
అట్లా అంటేనే తీసుకుంటారు,
అంటే ఓ టమాటా బెండకాయ అంటే తీసుకుంటలేరు.
తీసుకుంటలేరు.
ఎందుకే
మోటు,
లేడీస్ ఫింగర్ అంటే
అన్న మూట ఓనే
మోటు
యా ఇంగ్లీష్ నేను చెప్పలేదా?
అబ్బా, ఇది ఎక్కడి పాపమే అబ్బా.
ఇంగ్లీష్ అందరు ఇంగ్లీష్, అందరు ఇంగ్లీష్ అంటదేనా? అంటే మరి అదే లేడీస్ ఫింగర్స్ అని అమ్ముతాడు చూసావా?
తీరంటే నాకు తెలియదు తెలియదే అయినా నాకు తెలియదు తెలియదు.
ఆ
ఇదేంది అంటే నాకు అర్థమే అవుతలేదు.
ఆ ఇక ఇప్పుడు తీసుకుంటట్లేదు కానీ ఇక పోయిరా పోయిరా పోయిరా.
ఇక పోయేస్తా మరి. కొంచెం వెనకడం కూడా మీకు తీసుకున్నా పోతాయి.
అమ్ముకు అమ్ముకు.
పోతానా?
అవి మాకు తెలియదు అయిపో. ఏమో
పోతావా?
చీరనే కర్మార్లో తెచ్చుకున్నా. సారి సారి బాగున్నదా?
అగో నువ్వు కూడా ఇంగ్లీషే మాట్లాడుతున్నావా? సారీ సారీ అని. ఓ నాయనో, ఈ
కానీ కర్మార్లో తెచ్చుకున్నా సారీ.
ఏమో అంటే సారీ అన్నావు కదా.
సారి బాగున్నదా?
ఓ నాయన, ఇక మొత్తం అంతా ఇంగ్లీషే వరకపోతుంది, ఇక తెలుగు అడగట్టుతుంది, నాశనం అయితే తెలుగు. ఇక తెలుగులో ఎవరు మాట్లాడరు, ఇక తెలుగు పోయేటట్టే ఉన్నది.
సీర అంటే తెలుసు, ఇక సారీ సారీ అంటే మాకు తెలియదు.
ఆ
ఇవాళ రేపు సీరియల్ ఎవరు అంటారు?
అయ్యో అయ్యో అయ్యో, గిట్లయితే ఎట్లా? ఇక తెలుగు పోతుంది. మన తెలుగు వాళ్ళం తెలుగు మాట్లాడాలి.
ఆయనత ఆయనత
నమస్తే ఐలన్న.
నమస్తే శంకరి, బాగేనా?
అంత బాగానే, అంత మంచిగానే ఉన్నానే.
ఆ
కూర్చో కూర్చో కూర్చో.
అబ్బా ఐలన్న సూపర్ ఉన్నవే, సూపర్ ఉన్నవే.
అబ్బా రామా రామా రామా, ఇప్పటి నుంచి కూసో కూసో, ఇప్పటి నుంచి గిదే మాట్లాడుతున్నావు.
అబ్బా సూపర్ ఉన్నవే.
తెలుగు అడగంటే నాశనం అవుతుంది. అందరు ఇంగ్లీషే మాట్లాడతారు, నువ్వు కూడా సూపర్ సూపర్ అనబడుతుంది. ఇక నాకు వశపడతలేదు ఇక.
ఐలాండ్ ఏడవకే ఏడవకే, ఐలాండ్ ఏడవకే, ఐలాండ్ ఏడవకే ఏడవకే
నా తెలుగు పోతుంది, నా తెలుగు పోతుంది, నా తెలుగు నాశనం అవుతుంది, నా తెలుగు నాశనం అవుతుంది.
ఏడవకే, ఐలాండ్ ఏడవకే ఏడవకే ఏడవకే, ఐలాండ్ ఏడవకే ఏడవకు
తెలుగులో మాట్లాడేవాళ్ళు ఒక్కరు కనబడతలేరు, తెలుగులో మాట్లాడేవాళ్ళు ఒక్కరు కనబడతలేరు. అయ్యో నాయను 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 నాయను.
ఏడవకే ఐలాండ్ ఏడవకే ఏడవకే ఏడవకే.
అన్న ఊకే ఊకో
అందరూ మనం ఎంత తీయగుంటది భాష తెలుగులా.
అన్న, ఊకే ఊకో. ఏం చేద్దాం? వాళ్ళు అట్ట అంటారు, మరి ఏం చేస్తావు?
తెలుగు అనేది పోయేటట్టు అనిపిస్తుంది.
ఏం చేద్దాం? వాళ్ళు గట్లా మాట్లాడతారు ఇక.
ఊకో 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 ఐలాండ్ ఊకో
ఇక ఏం చేద్దాం, అందరు ఇంగ్లీష్ లో మాట్లాడబడుతుంది.
ఊకో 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 ఏడవకు ఏడవకు.
ఒక నేనే తెలుగు నీకు నా బొట్టు చూసినావా, నా ఆచారం చూసినావా, ఎంత మంచిగా నేను తెలుగులో మాట్లాడతా ఎక్కువ.
ఊకో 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 ఏడోకు ఏడోకు ఇక
ఇక వీరు ఇట్లా అయితే ఎట్లా, ఏం కదా.
పోరగాళ్ళు గదాన బట్టే వీళ్ళు ఇదన బట్టే ఈ
ఏడకు ఏడకు. తెలుగే మాట్లాడితే ఐలాండ్ ఇక ఊకో ఊకో.
తప్పైంది. మీరు తెలుగులో మాట్లాడతారు అన్న అయినా
ఇక తెలుగులో మాట్లాడతాం.
తెలుగే మాట్లాడాలి,
తెలుగే మాట్లాడతాం.
ఇక తెలుగే మాట్లాడదు, అమ్మతో తెలుగులో మాట్లాడతామే.
తెలుగే మాట్లాడాలి. ఇక ఈ దండం పెట్టుకుంటే పెడితే తెలుగులో మాట్లాడరు.
ఇక ప్రాణమేనా వేరే మాట్లాడలేదు. ఇక తెలుగులో మాట్లాడతాం,
తెలుగే మాట్లాడతాం మేము.
తెలుగే మాట్లాడతామే ఇక.
తెలుగే మాట్లాడతాం.
ఇక ఇంగ్లీష్ మాట్లాడాం, తెలుగు
సరే,
ఇంగ్లీష్ బంద్ పెడతాం, ఇక
మాట్లాడతాం.
సరే, తప్పైంది మరి,
తెలుగు మాట్లాడతాం.
సరే సరే
తెలుగే మాట్లాడతాం.
తప్పైంది మరి.
సరే.
తెలుగే ఇక.
సరే.
ఇక అనుకోకు ఇక.